నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మచిలీపట్నం వైసీపీ ఇన్ఛార్జ్ పేర్ని కృష్ణమూర్తి కిట్టు ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది. దీంతో పోలీసులకు వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. అనుమతి లేని రోడ్డు మార్గాన వెళ్లొద్దని పోలీసులు నివారించడంతో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. పోలీసులను చూసుకుంటూ వెళ్లిన వైసీపీ కార్యకర్తలు ఈ సందర్భంగా పేర్ని కృష్ణమూర్తి మాట్లాడుతూ ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారని, పోలీసుల ద్వారా మా నిరసనను అడ్డుకోవాలని చూస్తున్నారని, ఎవరు అడ్డుకున్నా ప్రజల కోసం మా నిరసన తెలియజేస్తామని అన్నారు.
నిరసన దేనికంటే ఏదైతే అబద్ధపు హామీలు చెప్పి మోసపూరితంగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచి ఏ ఏ హామీలైతే అమలు చేస్తానని మేనిఫెస్టో అనే పెద్ద పుస్తకాన్ని ఇచ్చారో ఆ పుస్తకాన్ని అమలు చేయలేదు. సంవత్సర కాలం పూర్తయినా కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదని దానికి ప్రజల తరపున నిలుస్తూ ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు పోలీసుల అత్యుత్సాహం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు పోలీసులకి చేయవలసినవి కూడా చేయాల. ఎంప్లాయీస్ కి మాట ఇచ్చారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కి మాట ఇచ్చారు. అలాగే కనీసం ఫీజు రింబర్స్మెంట్ అనే ముఖ్యమైన అంశాన్ని అమలు చేయలేదు. రైతులకు అందుబాటుగా నిలవట్లేదు. కానీ ఊరు నిండా సంబరాలు చేస్తున్నారు, ఏం ముద్రేస్తున్నామో తెలియదు. అందుకే జనాల తరఫున జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలం తొక్కింది.